సార్ ఈ రోజు అయితే అసలు పీక్ స్థాయికి వెళ్ళిపోయాను సార్. సూపర్ ఉంది, బాగుంది, హ్యాపీ, బాగా 100% సంతోషంగానే ఉన్నాను సార్, ఆనందం బాగా.
ఓ
రోజు రోజుకి ఈ 3 days 4 days నుంచి వరుసగా ఇంప్రూవ్ అవుతానే వచ్చాను సార్, 100%.
మరి ఇలా
ఈ రోజు అయితే ఇంకా పీక్ స్థాయికి బాగా వెళ్ళిపోయాను. మీరు చెప్పే విధానంలో కానీ ఏదైనా కానీ నాకు బాగా 100% బాగా వెళ్ళిపోయాను సార్.
ఓకే, ఇదే
నమస్తే గురువుగారు. శ్రీ గురుభ్యో నమః.
నమస్తే తల్లి.
ఈరోజు క్లాస్ మొత్తం చాలా బాగుంది.
చెప్పరా
అసలు నాకు ఈరోజు మీరు చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా తెలియదు. కానీ ఇవి మనిషికి కావాల్సినవన్నీ చెప్పారు. అసలు మనిషి ఎలా ఉండాలి, ఏంటి, మనిషి ఎలా బతకాలి అనేది ఈరోజు కళ్ళు తెరుచుకున్నాయన్నట్టు. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే. మా నాన్న ఉన్నప్పుడు అంత అర్థం కాలేదు.
తల్లి.
మా నాన్నగారు లేరు. నాకు అసలు ఈరోజు మా నాన్న గుర్తొచ్చారు. నాన్న వాల్యూ అంటే ఈరోజు తెలిసింది అసలు నాకు. ఉన్నప్పుడు కొన్నిసార్లు అంటుంటాము, డ్రింక్ చేసినప్పుడు ఎందుకు అట్లా తాగుతావు అని మనం కంపేర్ చేస్తూ ఉంటాము. అవన్నీ నాకు ఈరోజు బయటపడ్డాయి అసలు. కానీ చాలా క్లాస్ మొత్తం చాలా బాగుంది. ప్రతి ఒక్క మనిషి జీవితంలో మంచి దారిలో వెళ్ళాలి అంటే ఇలాంటివన్నీ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అండి.
ఆల్ the best తల్లి. God bless you, God bless you.
Thank you.
గురుగారు నమస్కారం.
నమస్కారం, నమస్తే, చెప్పండి.
ఈరోజు విధంగా పంచభూతాల క్లైమాక్స్ లాగా అసలు అన్నిటికీ గ్రాటిట్యూడ్ నిక్షిప్తంగా పలకిచ్చారు ప్రతి ఒక్కరి చేత. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి గ్రూప్ మెంబర్ ఒక అదృష్టం అండి, మీలాంటి మార్గదర్శి గురువు గారు దొరకటం. నమస్కారం.
గురుగారు శుభోదయం.
శుభోదయం, మణి మార్నింగ్, చెప్పండి.
యా యా చాలా బాగుంది గురుగారు. అసలు మేనిఫెస్టేషన్ చేసుకుంటాం కానీ, మనీ మేనిఫెస్టేషన్ కానీ, కుబేర మంత్రం కానీ ఇవన్నీ కూడా మాకు అసలు తెలియదు. ప్లస్ ముందు క్షమించడం, ఫాదర్ మదర్ వాళ్ళని ఏదో మాట అన్నా, ఇంట్లో భార్యతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, వాళ్ళని క్షమించమని అడుగుతాం కానీ చాలా అంటే చాలా బాగుంది గారు. చాలా హ్యాపీగా ఉంది. మేము ఒక రకంగా చెప్పాలంటే మధ్యలో కొంచెం ఏడవటం కూడా జరిగిందనమాట. వెరీ హ్యాపీ గురుగారు మీతో జర్నీ చేయటం అనేది. చాలా Thanks అండి.
Okay, all the best.
మా ఫ్రెండ్ సర్కిల్ అందరికి కూడా చెప్తాను నేను ఇది ఇంట్లో జాయిన్ అవ్వమని చెప్పేసి. చాలా అంటే చాలా బాగుంది గురుగారు.
నెక్స్ట్ మంత్ మన క్లాస్ ఉంటుందండి.
ఓకే గురుగారు, నేను కంపల్సరీ ప్లాన్ చేస్తాను.
ఆల్ the best అండి. God bless you, God bless you, God bless.
Thank you, thank you.
నమస్తే గురుగారు.
అమ్మ నమస్తే రా, నమస్తే తల్లి, చెప్పండి అమ్మా.
మీ పాదాలకు వందనాలు గురుగారు.
అమ్మా
అసలు నేను అక్కడి నుంచి బయటకు రాలేకపోతున్నాను. అంటే నేను వీడియో ఆన్ చేయకపోవడానికి కారణం మాది కిరాణా షాప్ అండి.
అవునమ్మా, అవును,
అందుకని కెమెరా ఆన్ చేయలేకపోతున్నాను.
పర్లేదమ్మా, పర్లేదు పర్లేదు, చెప్పరా తల్లి.
క్షమించండి గురుగారు.
చెప్పండి ఎలా.
క్లాస్ అయితే ఎక్సలెంట్ గురుగారు. దానికి ఇక నేను చెప్పలేను.
ఓకే
మాటల్లో అయితే చెప్పలే.
ఎన్ని రోజుల నుంచి వస్తారు క్లాస్కి?
ఏంటి గురుగారు?
ఎన్ని రోజుల నుంచి వస్తారు మీరు?
నేనైతే అసలు మీ యూట్యూబ్ లో కానీ నాకు రాలేదు గురువు గారు. ఈ మధ్య ఒక నెల మించి మీ వీడియోలు వస్తున్నాయి. ఆ వీడియోలు అయితే చూస్తున్నా, మరి నా నంబర్ ఎట్లా వాట్సాప్ కి వచ్చిందో అది దైవ నిర్ణయమో ఏమో నాకైతే తెలియదు గురువు గారు. నేను అదే చెప్పాలనుకున్నాను.
అదేనమ్మా.
మరి వాట్సాప్ కి నా నంబర్కి మీరు మెసేజ్ పెట్టారు, దానికి ఇక నేను దైవ సంకల్పమే.
ఓకే. అంటే మీ ఫీజ్. ఓకే.
మరి నా నంబర్ ఎట్లా వచ్చిందో నాకు తెలియలేదు గురుగారు, అర్థం కావడం.
ఓకే.
అదే ఇంకా దైవ నిర్ణయం అనుకుంటున్నా.
మీరు వీడియోలు చూస్తూ సంకల్పాలు చేస్తూ ఉండుంటారమ్మా మీరు.
ఏంటండి?
నా వీడియోలు చూస్తానంటున్నారు కానీ నెల రోజుల నుంచి.
అవునవునండి, ఒక్క నెల అయిందండి. అంటే ఎప్పుడు చూశానంటే గత పౌర్ణమికి చూశాను గురువు గారు, మీ వీడియో వచ్చింది ఒకటి యూట్యూబ్ లో, యూట్యూబ్ చూస్తుంటే వచ్చింది.
ఓకే. ఓకే.
మరి నా నంబరు అది దైవ సంకల్పం అంతే.
ఓకే తల్లి, మీరు
ఇక నుంచి ప్రతి ప్రతి క్లాస్ కి అటెండ్ అవుతాను గురువు గారు. మీకు ధన్యవాదాలు గురువు గారు, పాదాభివందనాలు.
ఓకే అమ్మా.
ఇంతకంటే నేనేం చెప్పలేను.
ఆ భగవంతుడి ఆశీస్సులు అన్నీ మీకు కలగాలని ప్రార్థిస్తూ ఉన్నానమ్మా. యూనివర్స్ ఎప్పుడు మీతో ఉంటుంది. ఆల్ the best తల్లి. God bless you. God bless.
Thank you గురుగారు, thank you గురుగారు.
చెప్పు సూర్య.
బాగుందండి క్లాసు. ఎదుటి వాళ్ళని మనం ఒక మాట కూడా అనకూడదు. అలాగే డబ్బున్న వాళ్ళని నిందిస్తూ ఉంటారు చాలా మంది, అలాగే చేస్తూ ఉంటారు తెలియక. అయితే వాళ్ళు ఈ స్థాయికి వచ్చారు అని అంటే ఎన్ని కష్టాలు పడి ఈ స్థాయికి వచ్చారో వాళ్ళ పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి వాళ్ళు మనం అనుకుంటా ఉండాలి, కానీ వాళ్ళని మనం ఎప్పుడూ నిందించకూడదు అని చెప్పి చాలా బాగా చెప్పారండి. అది
ఓకే.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకోవాలి.
మెడిటేషన్ చేసేటప్పుడు తల్లిదండ్రులతో ఎలా ఉండాలన్నప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్స్ వచ్చినాయి? ఆ అనుభవాన్ని షేర్ చేయండి.
చాలా బాగా చెప్పారండి. పేరెంట్స్ని ఒక మాట అనకూడదు, అలాగే వాళ్ళని ఎప్పుడు గౌరవించాలి, మన ప్రత్యక్ష దైవాలు వాళ్ళు, ముందు వాళ్ళతోనే మనం ఏదైనా సరే మొదలు పెట్టాలని చెప్పి.
Right right. All the best. God bless you. God bless you.
Sir చాలా బాగా అనిపించింది సార్ క్లాస్.
ఓకే, నిన్నటికి వాటికి మీకు ఏమి వ్యత్యాసం తెలిసింది?
అంటే నిన్నటికి అంటే నిన్న అంటే మేనిఫెస్టేషన్ అది అని ఇది అని అనిపించింది. ఈ రోజు అలా కాదు, డ్రైవ్ చేసిద్ది, విశ్వమే డ్రైవ్ చేయాలన్నట్టు అనిపించింది.
ఓకే ఓకే. సంకల్పం చాలా గొప్పది. సంకల్ప సిద్ధి. అలాగే సంకల్పాలు వికల్పాలు కాకుండా చూసుకోవాలి. సంకల్పము మనం చేసే మేనిఫెస్టేషన్, వికల్పము అంటే ఆటంకాలు. ఈ వికల్పాలు చేసేది ఎవరు అంటే మీ మనసు, మీరే. మీ ఆత్మ సంకల్పం చేస్తే దాన్ని వికల్పాలు చేసేది మళ్ళీ మనమే. మనలో భయం, టెన్షను, అధైర్యం, ఇవి మనల్ని వికల్పాల బాటను పట్టిస్తూ ఉంటాయి. రెండోది మన మిత్రుడు, మన శ్రేయాభిలాష అయినా అయి ఉండొచ్చు. శ్రేయాభిలాష కూడా వికల్పాలు చేస్తూ ఉంటాడు కొన్నిసార్లు. ఎందుకు శ్రేయాభిలాష వికల్పం చేస్తాడు అంటే నా మిత్రుడు ఎక్కడ అవస్థ పడతాడో అనే భయంతో మన శ్రేయాభిలాషి మన మేలు కోరతాడు. కానీ మిత్రుడు మేలు కోరతాం అనే వ్యక్తి అయినప్పటికీ కూడా తెలియకుండా నా మిత్రుడు కష్టపడకూడదు అని చెప్పి వికల్పాలు తన నోటి నుంచి మనకి వస్తూ ఉంటాయి. మీ మనసు హార్ట్ఫుల్గా మీరు సంకల్పం తీసుకుంటే ఎక్కడా దడవలసిన పని లేదు. ఆ సంకల్పం న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, 10 మందికి ఉపయోగపడేలాగా, మనం ఆనందంగా బతికేలాగా ఉన్న సంకల్పం ఏదైనా సరే ధైర్యంగా తీసుకుని ముందుకు నడవచ్చు. కాకపోతే మనం ఏం చేయాలంటే మనకు వచ్చిన దాంట్లో చారిటీకి ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? మనం ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది అంటున్నాం కాబట్టి అది చారిటీకి ఏ రూపంలో ఇవ్వాలని మీ మనసు, అది కూడా మీ మనస్సు చెప్పటం కాదు, మీ ఆత్మ అడగండి, మీ మనోనేత్రాన్ని తెరిచి అడగండి, ఏ రకంగా నేను చారిటీగా చేయాలి, అది గురువుగారి సంకల్పంతో తోడై నడవాలా, నేను లేదు స్వచ్ఛందంగా చేయాలా, లేదు నేనే వెళ్ళి ఒక సమస్యను స్టార్ట్ చేసి చేసుకోవాలా, ఎలా అనేది మీ ఆత్మని అడగండి, మనోనేత్రాన్ని తెరవండి. కానీ మహాసంకల్పం ఏమిటి అనంటే, వేల మందిని ఆనంద స్థితికి తీసుకువెళ్ళి లేనివాడికి ఆకలిని తీర్చి వసతి కల్పించేది మహాసంకల్పం. వాడికి జీవనోపాధి కల్పించటమే మహాసంకల్పం. వాడి బతుకు తెరువు నేర్పడమే మహాసంకల్పం. మనం అది చేయాలి. అది చేయలేనప్పుడు, ఒంటరిగా మనం స్తోమత చాలనప్పుడు మహాసంకల్పం చేస్తున్న ఆత్మబంధువు, సద్గురువు, శ్రేయభిలాషి ఎవరైనా కానీ వారితో నడవటం. అప్పుడేమవుద్ది? ఆ మహాసంకల్పం వల్ల వచ్చే ఫలితం రెట్టింపు అయి ఉంటది కదా, అంతటి ఫలితాన్ని పొందుతాం, కర్మల్ని తగ్గించుకోగలుగుతాం. ఈ సత్యాన్ని తెలుసుకోండి. సంకల్పాలు రోజు మీకు వందల్లో వస్తాయి. ఏమని వస్తాయి? సపోజ్ అలా రోడ్డు వెంబడి బండేసుకు వెళ్తా ఉన్నారు, ఖాళీగా ఉన్నారు, ఈ టీవీ షోరూమ్ పెడదామా, చాలా బాగుంది అనిపిస్తుంది. ఓకే, అదొక సంకల్పం. కొంచెం దూరం ప్రయాణం చేస్తాం, గురువు గారు పెద్ద ఆశ్రమం కట్టారు, ఆ ఆశ్రమం చూసి మనం కూడా ఈ ఆశ్రమం పెడితే పోద్ది అని, ఓకే, అదొక సంకల్పం. తర్వాత ఒక కారు కొనుక్కోవాలని ఒక సంకల్పం, పెద్ద ఇల్లు చూశారు, ఆహా ఇల్లు నాకు కావాలని ఒక సంకల్పం. ఇట్లా రోజు మీకు ఎన్నో సంకల్పాలు వస్తూ ఉంటాయి. చూసిన బిజినెస్ చేయాలి, చూసింది నేర్చుకోవాలి, చదువుకోవాలి. కానీ అన్నీ సాధ్యపడతాయి అంటే అప్పుడు దాన్ని ఏం చేయాలంటే మీకు అసలు ఎన్ని వచ్చినాయో నోట్స్ రాయండి. ఒక్కొక్క సంకల్పం మీద పెన్ను పెట్టి ఆలోచించండి. ఇది నాకు ఉపయోగమా, 10 మందికి ఉపయోగమా, నా బిడ్డలకు ఉపయోగమా? ఈ సంకల్పం వల్ల నేను, నాతో పాటు 10 మందికి, అలాగే నా బిడ్డలకి ఉపయోగపడుతుంది, దీనివల్ల ఎవరికి అపకారం జరగటం లేదు అని భావన చేస్తే దాని మీద టిక్కు పెట్టుకోండి. ఇది లేదు ఎదటోడికి హాని చేస్తుంది, ఇది తాత్కాలికమైన ఆనందమే అనుకున్నప్పుడు దాన్ని ఇంటూ కొట్టుకోండి. ఇట్లా మీకు 100 రాని, 10 రాని, 20 రాని అన్నిటినీ మీకు మీరే ఆత్మ పరిశీలన చేయండి. చేసి మీకు ఏది కరెక్ట్ అని మీ ఆత్మ చెబుతుందో దాని మీద పెట్టి ఒక్కసారి మనసులో ధ్యానం చేయండి, విజువలైజేషన్ చేయండి, అఫర్మేషన్ చేయండి. అప్పుడు మీకు తెలియకుండా అది స్టార్ట్ చేయొచ్చు.
ఏది మీ మనసు కరెక్ట్ అంటదో, ఏది మీ ఆత్మసాక్షిగా కరెక్ట్ అని మీకు విశ్వసిస్తారో ఇది చేయాలి. అంతేగాని రోజు వచ్చిన సంకల్పాలను పట్టుకుని పట్టుకుని ఎలాడితే ఫలితం రాదు. మేనిఫెస్ట్ చేయండి, మేనిఫెస్ట్ చేయండి అంటే ఎందుకు అవుతాయి? దానికి లోక కళ్యాణానికి మన వల్ల 10 మందికి లాభం పొందాలి, మనం ఆనందం పొందాలి, లాభం పొందాలి, మన నమ్ముకున్న భార్య బిడ్డలు ఆనందం పొందాలి, తల్లిదండ్రులు ఆనందంగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీ మేనిఫెస్టేషన్ ఈజీగా జరుగుతాయి. అందరూ సన్మార్గం నడవాలి, అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా ఆనందంగా ఉండాలి. ఎళ్ళవేళలా కూడా ఇదే ఆనంద స్థితి మీకు ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ, ఆ యూనివర్స్ని ప్రార్థిస్తూ, ఆ ఏంజల్ దేవతను ప్రార్థిస్తూ తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.